రెస్పెక్టెడ్ సిపి సార్ మరియు బోధన్ టౌన్ సిఐ గారు, రూరల్ సిఐ గారు, రుద్రూర్ సిఐ గారు మరియు Bodhan division sub inspectors, S H Os మరియు ఈనాటి కార్యక్రమానికి వచ్చేసిన స్వాములు మరియు ఆంజనేయ స్వామి కమిటీ నిర్వాహకులు, ఆర్గనైజర్స్, పత్రికా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మనము ప్రతి సంవత్సరం కూడా మనం హనుమాన్ జయంతిని హనుమంతుని పుట్టినరోజు సందర్భంగా ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా మనం ఈ పండుగను చాలా భక్తి శ్రద్ధలతో చాలా ఘనంగా ఎంతో పవిత్రంగా ఈ పండుగను జరుపుకుంటాం. నిష్టతోటి ఈ హనుమాన్ జయంతి వరకు ఈ మీరు కూడా చాలా ఎంతో కఠోర దీక్ష చేస్తూ ఈ పండుగ వరకు మీరు కూడా దీక్ష తీసుకున్నారు. అదేవిధంగా మన బోధన పట్టణం చూస్తే ఇది మత సమావేశానికి ప్రత్యేకంగా చెప్పవచ్చు. మనం ఇక్కడ భిన్న సంస్కృతులు ఉంటాయి. ఇక్కడ వారి వారి విశ్వాసాలను బట్టి వారి పండుగలను జరుపుకోవడం ఇక్కడ ఎంతో ప్రజలు కూడా సమయంతో పాటిస్తూ వారి వారి మత విశ్వాసాలను గౌరవిస్తూ పండుగను జరుపుకోవడం చాలా సంతోషదాయకము. మనము ఈ పండుగని రేపు జరగబోయే హనుమాన్ జయంతిని ప్రశాంత వాతావరణంలో మంచి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మంచి సౌహృదయంతో, మంచి భక్తితో, ముఖ్యంగా శాంతియుతంగా ఇదంతా జరుపుకోవాలి. అదేవిధంగా మేము ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాము. మేము ఏ సమస్య వచ్చినా ఏదున్నా కూడా మీరు మాకు చెప్తే మేము ఆ సమస్య ఖచ్చితంగా మేము ఖచ్చితంగా మేము హాజరవుతాము. ఆ సమస్య ఏదున్నా కూడా మన మధ్య చిన్న చిన్న ఏదున్నా కూడా ఆ సమస్యను సర్దుకొని పోదాం. ఈ పండుగని మన హనుమాన్ జయంతిని మంచిగా ఘనంగా శాంతియుతంగా ఎలాంటి ఇష్యూస్ లేకుండా మనం ఈ పండుగని భక్తితోటి జరుపుకుందామని మీరు పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా thanks. నమస్తే.
మనం ఏం చేస్తున్నాం? హనుమంతుల వారి వల్ల ఇంకా చెప్పినట్టు ఆయన ఎప్పుడు జ్ఞానం వస్తూ ఉంటుంది, మనం ఆ జ్ఞానం తీసుకోవాలి. ఇందాక వెనకాల మీ పుట్టినరోజు ఎప్పుడు చెప్పండి? అరే మీ పుట్టినరోజు గుర్తుంది, సెప్టెంబర్ సెవెంత్ అని చెప్పాడు ఆయన పుట్టినరోజు. హనుమంతు వారి పుట్టినరోజు ఏంటి? మహావీరి చూడండి, చైత్రమాసం శుక్లపక్షం పౌర్ణమి రోజు. సో ఆశ. కానీ ఇందాక ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు మనం అందరం స్వామివారిని ఉపాసిస్తున్నాం. స్వామివారు విగ్రహించిన ధర్మం ఎవరైతే ఉన్నారో రాముల వారికి భక్తులు, మనం కూడా మన ధర్మాన్ని మనం చక్కగా పాటించాలి. అదే మనం చేసే గొప్ప స్వామి సేవ.
ఇటువంటి హనుమాన్ జయంతి ఉత్సవాల్లో ఎటువంటి రాజకీయాల గురించి ఎవరు చెయ్యరు, చేద్దామనుకున్నా వాళ్ళు ఫలించరు. నేను అనుకుంటా ఆ భాష్యం తెలుసుకుని మన పిల్లలు చెప్పాలి. ఇంకా నేను ఇంకా దీంట్లోకి వెళ్తే నేను చాలాసేపు పడుతుంది. హనుమంతుల వారు రాముల వారి భక్తుడు. రాముడు అంటే ఎవరు? విగ్రహాన్ ధర్మ. రామో విగ్రహాన్ ధర్మ అంటే మూర్తీభవించిన ధర్మము. ధర్మం ఒకవేళ ఒక రూపం దాలిస్తే ఆయన శ్రీరాముడు, ఆయన భక్తుడు హనుమంతుడు. దాసోహ కోసలేంద్రస్య అంటాడు ఆయన. ఆయన రాముడి మంత్రిని అని చెప్పుకోడు ఆయన ఎప్పుడైనా. ఏదో హనుమంతుడు ఏం చెప్తాడు? దాసోహ కోసలేంద్రస్య అంటే ధర్మానికి నేను దాసుడిని. కోసలేంద్రుడు అంటే ధర్మానికి ఆయన దాసుడు. మనందరూ కూడా మన ధర్మం, తండ్రి ధర్మం అయితే తండ్రి ధర్మం, కొడుకుగా ఉంటే నీ విద్యార్థి ధర్మం, ఒకవేళ స్త్రీ పురుషులు స్త్రీ అయితే వాళ్ళ భార్య ధర్మం, ఇంటి గ్రామకర్తగా ఉంటే గ్రామ ధర్మం, నేను పోలీస్ ఆఫీసర్గా ఉన్నాను నా ధర్మం వృత్తి ధర్మం, మీరు రైతుగా ఉన్నప్పుడు రైతు ధర్మం, లేదంటే మనం ఏ జాబ్ చేస్తుంటే ఆ ధర్మం. అవి ఫాలో అవడం మనకి ఇంపార్టెంట్. మనం అది ఫాలో అవుతాం. అదే మనం రామభక్తి, అదే మన హనుమంతుడు హనుమంతుడు వారి నుంచి నేర్చుకునే సందేశం. ఎన్నిసార్లు చెప్తానే ఉంటాం, డీజేలు పెట్టొద్దు అంటాం. మళ్ళీ మనం వేరే వాళ్ళ గురించి వేరే వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదండి. హనుమంతుల వారి చరిత్ర పరాశర సంహితలో ఉంటుంది. చదవగలిగితే పరాశర సంహిత, పరాశర సంహిత రాసింది ఎవరు? పరాశరుడు. పరాశరుడు అంటే ఎవరు? వేదవ్యాసుల వాళ్ళ తండ్రి. హనుమంతుల వారి చరిత్ర దాంట్లో ఉంటది. హనుమంతుల వారి పుట్టుక ఆయన తాలూకా ఉన్న స్టోరీ ఏంటి మొత్తం చెప్తారు దాంట్లో. అక్కడి నుంచి ఇప్పుడు ఎక్కడ ఉంటాడు హనుమంతుల వారు? హనుమంతుల వారు చనిపోయారా? ఎక్కడైనా ఉందా? లేదు. ఎక్కడ నీకు సంస్కృతి. మన మతం గురించి మనం గొప్పగా అనుకోని మన యొక్క పండుగను మనం గొప్పగా చేసుకుంటాం. మిగతా వాళ్ళు మనకు అంత టైం లేదండి. మనం ఉన్న మన మతం గురించి మనం తెలుసుకోవడానికి మన టైం సరిపోతుంది.